Welcome to TechChaitu. Vijayawada Pondicherry మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అందుబాటులోకి రాబోతుందా? ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో చూద్దాము. తెలుగు రాష్ట్రాల్లో పలు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు తిరుగుతున్నాయి. సికింద్రాబాద్ తిరుపతి, విశాఖపట్నం సికింద్రాబాద్, విశాఖపట్నం భువనేశ్వర్, హైదరాబాద్ బెంగళూరు, విజయవాడ చెన్నై వీటిని కలుపుతూ పలు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు నడుస్తూ ఉన్నాయి. దేశంలో కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పట్టాలెక్కబోతున్నాయి అని వార్తలు వచ్చే ప్రతిసారి సికింద్రాబాద్ చెన్నై, సికింద్రాబాద్ నాగ్పూర్, సికింద్రాబాద్ పూణే, విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పట్టాలెక్కుతాయి అని రూమర్స్ వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అయితే పట్టాలెక్కలేదు. భవిష్యత్తులో పట్టాలెక్కడానికి అవకాశం ఉంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడ, కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరి మధ్య కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలెక్కుతుంది అని వార్తలు వస్తున్నాయి. మనందరికీ తెలిసిందే పాండిచ్చేరి పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్. కానీ ఇప్పటి వరకు పాండిచ్చేరి నుండి ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కూడా ప్రారంభించలేదు. ఒకవేళ ఈ విజయవాడ పాండిచ్చేరి మధ్య నిజంగా కనుక వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభమైతే అది పాండిచ్చేరి ఫస్ట్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అవుతుంది. ప్రస్తుతం విజయవాడ నుండి పాండిచ్చేరి వెళ్ళడానికి సర్కార్ ఎక్స్ప్రెస్ రైలు మరియు పైనుండి వచ్చే కొన్ని లాంగ్ డిస్టెన్స్ వీక్లీ రైళ్లు ఉన్నాయి. ఇవి మాత్రమే ఉన్నాయి పాండిచ్చేరి వెళ్ళటానికి. ఇవి కాకుండా ఇంకా పాండిచ్చేరి వెళ్ళాలి అనుకుంటే చెన్నై వెళ్ళి అక్కడి నుండి వేరే రైలులో ప్రయాణించి వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ విజయవాడ పాండిచ్చేరి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కనుక అందుబాటులోకి వస్తే అప్పుడు డైరెక్ట్గా విజయవాడ నుండి పాండిచ్చేరి వెళ్ళిపోవచ్చు. సో టూరిస్టులకి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ రైలు. ఇప్పటి వరకు అయితే ఇది కేవలం ప్రచారం మాత్రమే. రైల్వేస్ నుండి అయితే ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలేదు ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభం పైన. కానీ ఇప్పటి వరకు వస్తున్న రూమర్స్ ప్రకారం అయితే ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు మే నెలలో పట్టాలెక్కే అవకాశం ఉంది అని అంటున్నారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మే ఫిఫ్టీన్త్ తర్వాత ప్రారంభమవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని అంటున్నారు. ఆ సమయానికి అటు తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. కానీ ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంటుంది రిజల్ట్స్ వచ్చేంత వరకు. మరి ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభించాలనుకున్నా కూడా ఎలక్షన్ కమిషన్ నుండి ఎటువంటి అభ్యంతరం ఉండకపోవచ్చేమో. కానీ ఈ రైలు ప్రారంభం పైన కూడా ఎలక్షన్ కమిషన్ ఒపీనియన్ తీసుకునే ప్రారంభించాల్సి ఉంటుంది. సో చూద్దాం ఏమవుతుందో. కానీ నిజంగా ఈ పాండిచ్చేరి విజయవాడ మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలెక్కితే చాలా బాగుంటుంది. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఒంగోలు, నెల్లూరు, సూళ్లూరుపేట, చెన్నై ఎగ్మోర్, విల్లుపురం మీదుగా ప్రయాణిస్తుంది ఒకవేళ కనుక ప్రారంభమైతే. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.